నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ సాధారణ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ ఆధ్వర్యంలో నిర్వహించారు. 29 అంశాలతో ఎజెండాను ఈ సమావేశంలో పాలకవర్గ సభ్యుల ఆమోదం కోసం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి వెంకటగిరి నియోజకవర్గ శాసన సభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా 14వ వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య మాట్లాడుతూ వెంకటగిరిలో ఉండే ఆక్రమణ భారతదేశంలో ఎక్కడ లేదని, అదేవిధంగా కొంతమంది ఒక అంతస్తుకే పర్మిషన్ తీసుకొని 3 అంతస్తులు కట్టుకొని ఉంటారని, దీనివల్ల ఒక అంతస్తుగా ఇంటి పన్ను వేస్తారని, మిగతా 2 అంతస్తులు ఇంటి పన్ను పడదని, దీనివల్ల మున్సిపాలిటీకి నష్టమని తెలియపరిచారు. అదేవిధంగా మన మున్సిపాలిటీ వర్కర్లు పనిచేయకుండా జీతాలు తీసుకుంటున్నారని తెలియపరిచారు. కాంట్రాక్టర్ పని ఏదైనా టెండర్ల ఎంపిక చేయాలని తెలిపారు. అదేవిధంగా గత నెలలో పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు కౌన్సిల్ కూడా ఇన్వాల్వ్ చేసి ఉంటే మాకు గౌరవం ఉంటుందని తెలియపరిచారు.
రెడ్డికి ఎన్నో అర్జీలు ఇచ్చినాను, మీకు కూడా అర్జీ రెడీ చేసి పెట్టాను, మీకు కూడా చేసినాను, రెడీ చేసినాను. అంతకుముందు రామ్ కుమార్ కూడా అర్జీ ఇచ్చినాను. ఎందుకంటే ఎన్ని ఏం చేసినా కూడా అమౌంట్ లేదు మున్సిపాలిటీకి. ఎందుకంటే ఆక్రమణలు ఎన్నో ఉన్నాయి. మన వెంకటగిరిలో ఉన్న ఆక్రమణలు ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ ఏడా ఉన్నారు ఉన్నాయి. ప్రతి ఒక్క బిల్డింగ్ ఒక అంతస్తుకు మాత్రం పర్మిషన్ తీసుకుంటారు. 3 అంతస్తులు బిల్డింగ్ కట్టుకుంటారు. ఒక అంతస్తుకే మనం ఇంటి పన్ను వేస్తున్నాం, ఇంక 2 అంతస్తులకి వేయము. కాబట్టి ఈ విధంగా వచ్చే మనం కూడా డెవలప్మెంట్ చేసుకోవాలి. వెంకటగిరి మున్సిపాలిటీని ఆదాయం వచ్చే దాని స్థితిలో మనం నేర్చు చేసుకోవాలి. ఎందుకంటే మన దీనికి ఏంటంటే టౌన్ ప్లానింగ్ ఎవరు లేరు, అకౌంటెంట్ లేరు. అసలు అకౌంటెంట్ అంటే ఈ రోజు చేపిస్తాడు, ఆయన రోజు, ఆ విధంగా గందరగోళం ఉండదు అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఆర్థిక ఇబ్బందులు కారణాలు ఇదేనమాట. ఎందుకంటే సరైన విధానం బడ్జెట్ సమావేశం జరుగుతుంది. బడ్జెట్ సమావేశం జరిగినప్పుడు ఏం చేయాలా? చైర్మన్ గారు చేసినప్పుడు ఎంపీలు కొంత, కలెక్టర్ గారు కొంత, మున్సిపల్ శాఖ మంత్రి కొంత, మన ముఖ్యమంత్రి కొంత, వాళ్ళ దగ్గర 4 సార్లు 5 సార్లు తిరిగి మనం అమౌంట్ తెచ్చుకోవాలి. మనకు తెచ్చి రోడ్డు మనం తిరగాల. 10 సార్లు తిరిగితే ఎంత కొంత వాళ్ళు దయవుంచి వాళ్ళకి 1 లక్ష అడిగినా 50,000 ఇస్తారు. ఆ విధంగా డెవలప్మెంట్ చేసుకొని మన మున్సిపాలిటీ చేసుకునే అవకాశం ఉన్నదన్నమాట. మనం గమ్మున ఉండి చేయాలి. 3 సంవత్సరాలు ఇదే విధి. నేను అర్జీ లేను, బుట్ల చేయను, ఇదే పని. కానీ అభివృద్ధి జరిగిందే లేదు. నా వార్డు అంతా కూడా జరిగి 20 లక్షలు ఇచ్చింది. నేను అభివృద్ధి ఏం చేయగలుగుతాను? నేనేం పోతా, ప్రతి సోమవారం కూడా పోతా, అర్జీలు తీసుకుంటాను, నా వల్ల అయినది వాళ్ళు పంపిస్తాను. ఇప్పుడు కూడా పోతున్నాను. నా వల్ల అయిన తర్వాత మిగతా ఏదైనా చేయలేని మీద నీ దృష్టికి తీసుకొస్తా, నా పని నేను చేస్తాను. కానీ ఎవరు ఏం చేసినా కూడా డెవలప్మెంట్ దానికి అమౌంట్ ఉండాలి కదా. ఎంతసేపు చైర్మన్ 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 కూడా ఏం చేయలేదు. లేనప్పుడు ఉండకుంటుంటే 10 మంది కొట్టిస్తా, లేకపోతే కొట్టిలేదు కదా. ఇది పరిస్థితి అనమాట. ఎంతమంది మాట్లాడినా కూడా ఇంకొకటి కూడా ఈ వెంకటగిరిలో ఏంటంటే ఇప్పుడు మన ట్రాక్టర్ గురించి చెప్పినాడు. 70 సంవత్సరాలు ముసలోడికి ఎంత పెట్టినా కూడా ముసలోడే కదా. ట్రాక్టర్కి ఎంత పెట్టుబడి పెట్టినా కూడా ప్రయోజనం ఏం లేదు. దానికి బదులు ట్రాక్టర్ అద్దె ట్రాక్టర్ వచ్చేస్తుంది. ఈ రిపేర్ పెట్టి రిపేర్ పెట్టి దానికి అద్దె ట్రాక్టర్ వచ్చేస్తుంది, అది చేసుకోవచ్చు. అదేవిధంగా మన మున్సిపాలిటీలో కొంతమంది వర్కర్లు ఉంటారు, పని చేయకుండా ఇంటికాడ జీతాలు తీసుకుంటారు. సార్ శాంతేశ్వర సార్, మీరు ఎంతమంది వర్కర్లు ఉన్నారు సార్?
111 మంది సార్ మొత్తం.
111 మంది ఉన్నారు.
ఆప్కాస్ వాళ్ళు కానీ, అడిషనల్ వర్కర్లు కానీ, పర్మనెంట్ వాళ్ళు కానీ మొత్తం అందరు కలిపి 111 మంది.
మన బళ్ళు ఎన్ని తిరుగుతున్నాయా?
5, 4 ట్రాక్టర్లు, ఒక కంపాక్టర్.
డ్రైవర్లు ఎంతమంది ఉన్నారా?
11 మంది రెగ్యులర్ డ్రైవర్లు. ఇప్పుడు 12, 13 మంది డ్రైవర్లు సార్.
మరి 5 మంది పోతే మిగతా వాళ్ళు ఏం చేస్తుంటారు? ఖాళీగా ఉంటారా?
ఒక ముగ్గురు డ్రైవర్లు మాత్రం మధ్యాహ్నం నుంచి మరలా ఎక్కిస్తున్నాను నలుగురిని.
వాళ్ళు రెండు పూటలు ఎందుకు పోరు వాళ్ళు?
రెండు ఉదయం దిగిన వాళ్ళు మధ్యాహ్నం రారు సార్. మధ్యాహ్నం 1 గంట పని చేస్తారు. ఉదయం ఖాళీగా ఉన్న వాళ్ళు మళ్ళీ మధ్యాహ్నం ఎక్కిస్తాను సార్ ముగ్గురిని. మిగతా వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఖాళీగా ఉంటారు.
పొద్దున డ్యూటీకి రాకనే జీతాలు తీసుకునే ఉన్నారు. అదే అకౌంట్ తయారు చేస్తారా? వాళ్ళకి వచ్చేట్టుగా నువ్వు సర్టిఫికేట్ ఇస్తున్నావా లేదా?
డ్యూటీలకు వచ్చిన వాళ్ళకి నేను జీతం రాస్తాను సార్.
మిగతా వాడు కొంచెం రాకనే జీతాలు తీసుకుంటారు కొంతమంది.
లేదు సార్, నేనైతే ఎవరైతే డ్యూటీకి వస్తారో వారికి ఆ జీతం రాస్తానో. నేను జీతాలు ఎవిడెన్స్ రాసింది కూడా మీకు ఇమ్మంటే మీకు ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు.
అది ఇంకోటి సార్, కాంట్రాక్ట్ పని
నా అటెండెన్స్ లిస్టు, జీతాలకు ఇచ్చేది రెండు కూడా మీరు చెక్ చేయండి. అదనంగా ఏమైనా ఉంటే చూడండి సార్. నేను
సార్, అదే కమిషనర్ సార్, కాంట్రాక్ట్ పని ఏదైనా కూడా 50,000 తట్టే ప్రతి ఒక్కటి టెండర్ పెట్టి నామినేషన్ వరకు ఈ విధంగా మున్సిపాలిటీ నాశనం అయిపోయింది. ఈ 3 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయింది. ఏంటంటే నీకు నచ్చిన మనిషికి నామినేషన్ వరకు ముందుస్తూ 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 ఈ విధంగా ఇచ్చేసి మున్సిపాలిటీ మొత్తం కూడా ఇదే విధంగా అనమాట.
నేను రాగా నుంచి ఏ వర్క్ అయినా బై పేపర్ కి ఈ ఆఫీస్ ఈ ప్రొక్యూర్మెంట్ లో ఆ విధంగా ఇస్తున్నాను. యాజ్ పర్ టెండర్ ప్రాసెస్ పెట్టాము. ప్రతి ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టాము, టెండర్ ప్రాసెస్, ఈ ప్రొక్యూర్మెంట్, పేపరు, ఇంకోటి క్లోరిన్ తెప్పించాము, పేపరు, ఈ ప్రొక్యూర్మెంట్, టెండర్ బాక్స్, ఆల్ మూడు ఉంటాయి. గతంలో మాకు తెలియదు, మేము వచ్చిన కాడ నుంచి ఒక్క పని కూడా చేయలేదు అలా.
అందుకనే వచ్చిన దానికి టెండర్ పెట్టి చేయమని ఇచ్చినాను లేదు నీకు అర్జీ
ఇచ్చారు మేము, ఆవిడ చేయలేదు ఏది.
ఇచ్చినాను. కాబట్టి ఇదే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఇదే విధంగా చేయాలని. ఇంకోటి సార్, ఇంకేమనుకోబాటు చిన్న విషయం, మేమందరం కౌన్సిలర్లే కదా, కౌన్సిలర్ అవునా కదా, చైర్మన్ కౌన్సిలర్ కదా. మనం ఒకటే తేదీ 7,000 పింఛను వచ్చాడు, మమ్మల్ని కూడా ఒక్కసారి పిలవచ్చు కదా, మమ్మల్ని ఒక్క మాట అయినా మాకు చెప్పాలి కదా. మీరు ఒక అధికారిగా మమ్మల్ని ఒక్క మాట పిలవాలి, చైర్మన్ కానీ ఆ వార్డులో కౌన్సిలర్ ఒక్క మాట మాకు పిలవాలి కదా, మాకు కూడా గౌరవ మర్యాద ఉంటుంది కదా.
ఏ గవర్నమెంట్ సచివాలయాల్లో ఎక్కడ ఒక్కడ కూడా పెన్షన్ కూడా ఎవరు చెప్పలేదు సార్.
తప్ప ఇంకో బాగుంది.
ఎవరికి చెప్పలేదు సార్. మేము కూడా కౌన్సిలర్, ఇంకా మాకు 20 నెలలు పీరియడ్ ఉన్నది. మేము కొట్టిస్తే వాళ్ళు ఇప్పుడు మీరైనా మేము ఇబ్బంది లేదు, మిమ్మల్ని ప్రజలే ఎన్నుకున్నారు, మమ్మల్ని ప్రజలే ఎన్నుకున్నారు, ఇతరులు ప్రజలే ఎన్నుకున్నారు, ఇబ్బంది ఏం లేదు.
రేపు నెల 1వ తారీఖు అందరికీ.
రేపు 1వ తారీఖు పెన్షన్ ఉన్నాయండి అందరూ.
వాళ్ళు ఏంటి?